అంతేగాని అక్కడ కూడా రాజసం పనికిరాదు. నువ్వు ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు, అది శఠత్వం అన్నమాట. అటువంటి విభాగంలో ఉన్న భక్తులు ఉంటారు కొంతమంది. కానీ అది ఎప్పుడు చెల్లుబాటు కాదు. ఆ తల్లి అనుగ్రహం పొందాలి అంటే మనము ఆర్తితో ప్రార్థన చెయ్యాలి. అది తల్లి దగ్గరికి వెళ్ళి అలా చేస్తే మంచిది. తల్లి ఎలాగైనా చూస్తుంది, కానీ ఇటువంటి వాడి మీద కాస్త ప్రేమ ఎక్కువ ఉంటుంది. పాపం వాడు ఎందుకో మెత్తగా మెత్తగా ఉంటాడు వాడు. ఆ మెత్తగా ఉండే పిల్లాడిని బాగా చూస్తుంది, కానీ గడుగ్గాయిగా ఉన్నప్పుడు వాడు బతుకుతాడులే పోనీ అంటుంది అది కదా, సహజ లక్షణం అదే కదా. కాబట్టి ఆర్తితో పలికితే, ఆర్తితో ప్రార్థిస్తే తల్లి చూస్తుంది. శంకరాచార్యుల వారు అద్భుతంగా అలా వర్ణించారు. ఇటువంటి అద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి జగన్మాత, సమస్త సృష్టికి మూల కారణమైనటువంటి ఆ తల్లి శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి, మహాగౌరి, మహాకాళి, మూడు శక్తులు ఒకటే. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. కాబట్టి అన్నీ కలిపిన ఒకటే పరాశక్తి నుంచి వచ్చినవి. అయితే ఏ ఏ సమయాల్లో ఎటువంటి ఆరాధన అవకాశాన్ని బట్టి అటువంటి సంప్రదాయాలు అలా అలా విస్తరిల్లినాయి. mahalakshmi పరమాత్మ ఎత్తిన అవతారాలన్నింటికి అనుగుణంగా తాను కూడా అవతారాలు ఎత్తింది. మనం అనుకున్నాం దశావతారాల్లో మత్స్యావతారం చెప్పుకున్నాం నిన్న. మిగతా అవతారాలన్నింటిలోనూ ఆవిడ అనుసరించే వచ్చింది. ఆవిడ లేకపోతే అవతార ప్రయోజనాలు ఆయన నెరవేర్చలేడు, ఎట్టి పరిస్థితుల్లో నెరవేర్చలేడు ఎవడు. ఇప్పుడు స్త్రీ సహాయము లేనిదే పురుషుడు ఏమి చెయ్యలేడు, దానికి సూచనే సందేశమే అది. అలా అన్ని అవతారాల్లోకి అద్భుతంగా మనకు కనిపించినటువంటిది, మిగతా అవతారాలు కాస్త కాస్త అలా కనిపించినటువంటి అమ్మవారి యొక్క సహాయం రాముడి శ్రీరామచంద్రుడి అవతారంలో పరిపూర్ణంగా కనిపిస్తుంది. ఆవిడ లేనిది అసలు రామాయణం నడవదు. ఆమె సహాయం లేనిది రాముడు ఏం చేసేవాడు కాదు. అందుకే అసలు రాముడి కథంతా కూడా రామాయణం అంటే రాముని యొక్క అయనం అంటే చరిత్ర, అయనం అంటే గతి అని అర్థం, గమనం. ఉత్తరాయణం దక్షిణాయనం అంటున్నాం కదా, అంటే సూర్యుడి యొక్క గమనం. దక్షిణం వైపుకి వెళితే దక్షిణాయనం, ఉత్తరం వైపుకి వెళితే ఉత్తరాయణం. అలాగే రామాయణం అంటే రాముడి యొక్క గమనం, రాముడి యొక్క నడక అంటే రాముడి చరిత్ర. కానీ రామాయణం అంటే రాముడు ఒక్కడైనా కాదు. వాల్మీకి మహర్షి చక్కగా సీతాయాశ్చరితం మహత్ అన్నాడు. కాబట్టి అసలు రామాయణం అని పేరు పెట్టాలి, సీతాయనం అని పెట్టాలి. రామా అంటే సీతను కూడా అర్థం వస్తుంది. కాబట్టి సీతాయాశ్చరితం మహత్, ఈ రామాయణ కావ్యం ఉంది ఇది, దీనికి సీతాదేవి యొక్క మహత్వపూర్ణమైన చరిత్ర అని కూడా చెప్పవచ్చు అని వాల్మీకి మహర్షి స్వయంగా పలికారు. కాబట్టి ఆమె లేనిది ఏం లేదు అక్కడ.
అందుకని విష్ణు పురాణంలో కూడా శ్రీమన్నారాయణుడు పరమాత్మ రాఘవుడుగా అవతరించినప్పుడు ఆమె సీతగా అవతరించింది. రాఘవత్వే భవత్ సీత. రుక్మిణి కృష్ణ జన్మని, కృష్ణుడుగా అవతరించినప్పుడు రుక్మిణిగా అవతరించింది. ఇక్కడ ఆ అవతరించటంలో ఎక్కడా కూడా నేను పరమాత్మను, ఆమెనేమన్నా ఇదిగో ఈవిడ నన్ను వెన్నంటి ఉండిన అంటిపెట్టుకుని ఉండేటువంటి శక్తి స్వరూపిణి mahalakshmi ఎక్కడ చెప్పల, ఎక్కడ. అది ఆశ్చర్యం. చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నువ్వు పరమాత్మని చెప్పినా కూడా ఆయన అంగీకరించలేదు. అది విచిత్రం. రావణ వధ అనేటువంటి పరమ ప్రయోజనం కోసం మానవ రూపం ధరించాడు, మానవ గుణాలన్నింటినీ కూడా కనబరచాడు. ఆయన జీవనమంతా కూడా, రాముని యొక్క గమనమంతా కూడా మానవ రూపం, మానవ గుణాలు. ఎక్కడైనా ఒక మానవుడు ఏదైనా సాధించాలంటే ఏ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలో అలా వెళ్ళాడు. వాడిని సంహరించాలి అంటే ఇక్కడి నుంచి ఒక బాణం కొట్టి చంపడం అలా చేయలేదుగా. వానరులందరినీ మూకుమ్మడిగా అందరినీ ఒక చోట చేర్చుకోవాలి. చేర్చుకోవటానికి వాటిని పరిపాలించేటువంటి సుగ్రీవుడు మొదలైనటువంటి రాజులందరినీ కూడా ధర్మబద్ధులై ఉంటే వాళ్ళని దగ్గర తీసుకోవాలి. అటువంటిది శత్రుపక్షంలో ధర్మబద్ధుడుగా ఉన్న విభీషణుడు తన దగ్గరికి వచ్చినప్పుడు ఆదరించడం, ఇదంతా ప్రణాళిక కాదు. ఇది ఎంత గొప్ప ప్రణాళిక. అయితే ఇవన్నీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి మానవ గుణరాశి, ఎవరు విమర్శించడానికి వీలు లేనటువంటి కొన్ని విమర్శలు ఉన్నాయి. వాటికి అది అజ్ఞానంతో చేసిన విమర్శలు, వాటి సమాధానం.